వచ్చేసి ముప్పై తొమ్మిది వేల ఐదు వందలు madam, into ten percent.
Welcome back to our channel Padmavathi trends. Guys, చాలా మంది వీడియో చూ చూసి లైక్ చేయకుండా వదిలేస్తున్నారు. చాలా మంది లైక్ చేయట్లేదు. సో ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పటికే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ అన్నీ ఉంటాయి. కేరళ అంతా కూడా ఎక్స్ప్లోర్ చేస్తున్నాం. సో ఇప్పుడు పద్మం అనేసి సిల్వర్ జ్యువెలరీ కలెక్షన్ వచ్చిందంట సిఎంఆర్లో, తుని సిఎంఆర్లో. సో అక్కడ నుంచి కాల్ చేస్తారు, మన కలెక్షన్ చాలా ఉందండి, ఎవరైనా చూస్తారు కదా, మన వాళ్ళు ఎవరైనా కొనుక్కుంటారు వచ్చి కొంచెం వీడియో తీసుకోవడానికి చెప్పారనమాట. సో నేను వెళ్తున్నాను అక్కడికి. వెళ్ళి అక్కడ పద్మం అనేసి ఒక నక్లీస్లు, ఇయర్ రింగ్స్, గాజులు ఇలాంటివన్నీ కూడా మంచి వెయిట్లో మంచిగా సిల్వర్ ఏదో twenty two carats or gold coating వేస్తారనమాట. ఇప్పుడంతా వేస్తున్నారు కదా బాగా, అది ప్రత్యేకంగా లాంచ్ చేస్తారంట. చాలా లైట్ వెయిట్లో బ్రేస్లెట్స్, ఇయర్ రింగ్స్, గాజులు, స్టోన్ గాజులు ఇలాంటివన్నీ కూడా లాంచ్ చేస్తారంట. సో కలెక్షన్ చాలా ఎక్కువ ఉందంట. సో మీ అందరికీ కూడా యూజ్ అవుతుంది కలెక్షన్. నేను వీడియో తీ అందరికీ మళ్ళీ కలెక్షన్ అయిపోతే మీకు కొనుక్కోవడం కూడా ఇబ్బంది అవుతుంది, మళ్ళీ ఉండదనేసి చాలా అర్జెంటుగా వెళ్తున్నాను అనమాట. వెళ్ళి వీడియో తీసి మీకు పోస్ట్ చేద్దామనేసి పెడదామనేసి చూస్తున్నాను అనమాట. ఇప్పుడు వెళ్తున్నాము, ఇంటి దగ్గర ఉన్నాను. ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాము. ట్వెల్వ్ థర్టీ అయింది, వన్ అయింది టైం కరెక్ట్గా. సో ఇప్పుడు వెళ్ళి అక్కడికి వెళ్ళి మీకు అక్కడ ఏమేమి కలెక్షన్ ఉందో నేను మొత్తం అప్డేట్ చేస్తాను, చేసి వీడియో అయితే పోస్ట్ చేస్తాను తప్పకుండా. ఒకవేళ మీకు నచ్చితే కనుక ఒకసారి వెళ్ళి విజిట్ చేసి రండి, ఒకసారి ఏదైనా మంచి కలెక్షన్ దొరుకుతుందేమో చూడండి, ఒకసారి చూసుకోండి. సో ఇప్పుడు ఇంటి దగ్గర స్టార్ట్ అవుతున్నాం.
సో ఇప్పుడు మనం తునిలో సిఎంఆర్కి వచ్చామన్నమాట. గొల్లపార సెంటర్లో ఉన్న tuni cmr jewellery షాప్కి వచ్చాము. ఇక్కడ పద్మం అనేసి సిల్వర్ జ్యువెలరీ లాంచ్ చేశారని చెప్పాను కదా, దాని తాలూకు కలెక్షన్ అంతా కూడా చూపించిపోతున్నాను. ఇప్పుడు కిందనున్న ఫ్లోర్లో ఇదంతా గోల్డ్ అనమాట. సెకండ్ ఫ్లోర్లో సిల్వర్ కలెక్షన్ ఉంది మనకి. ఫస్ట్ ఫ్లోర్లో గ్రౌండ్లో గోల్డ్ ఉంది, ఫస్ట్ ఫ్లోర్లో సిల్వర్ కలెక్షన్ ఉంది. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ వచ్చిందంట. సో మనం లుక్ వేసేద్దాము. ఇవన్నీ కూడా పులుగోరలు అంటారు కదా, ట్రెడిషనల్ జ్యువెలరీ, అవన్నీ కూడా ప్యూర్ సిల్వర్లో వచ్చాయన్నమాట.
ఏది మేడం?
దేని మీదైనా మనకి త్రీ పర్సెంట్ జిఎస్టీ యాడ్ అవుతుందండి. ఇది ఏంటంటే పదహారు వేల ఎనిమిది వందల యాభై రూపాయలు. దీని మీద ఏంటంటే త్రీ పర్సెంట్ జిఎస్టీ యాడ్ అవుతుంది.
ఓకే, కాస్ట్ ఎంత అవుతుంది? పదహారు వేలు అవుతుంది.
పదహారు వేల ఎనిమిది వందల యాభై. ఒక నిమిషం.
ఈ బీడ్స్ అన్నీ కూడా.